Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Right, హిందూపురంలో సీఎం జగన్ ప్రసంగించారు. అంబేద్కర్ సెంటర్ దగ్గర ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై తప్పుడు ప్రచారం చేస్తున్నారు అంటున్నారు సీఎం జగన్. జగన్ మీకు భూములు ఇచ్చేవాడే కానీ లాక్కునేవాడు కాదు అని అంటున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెద్ద సంస్కరణ కాబోతోంది అని చెప్తున్నారు ముఖ్యమంత్రి. భూములపై మీకు సర్వ హక్కులు కల్పించేదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటున్నారు. మీ భూములపై ఎలాంటి వివాదం లేదని ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వడమే ఈ చట్టం అని చెప్తున్నారు ముఖ్యమంత్రి జగన్. వందేళ్ల తరువాత మళ్లీ భూ సర్వే చేయించి సరిహద్దు రాళ్లు పెట్టిస్తున్నా అని చెప్తున్నారు. లైన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని కోరుతున్నాను అంటున్నారు సీఎం జగన్. రిజిస్ట్రేషన్ల పైన తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని అన్నారు. ఎవ్వరూ వీటిని నమ్మొద్దని చెప్తున్నారు.
కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంసబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో. అదృష్టం.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.